టూ డేస్ నుంచి ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకనేది మీకు కూడా తెలుసు అనుకోండి. అసలు విషయానికి అయితే వచ్చేస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. రియాన్ బాబుకి ఫీవర్ వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. రియాన్ బాబు ఎందుకక్క ఇంత బక్కగున్నాడు, మీరు మంచి ఫుడ్ పెడతారు కదా, ఏమైంది అని చాలా మంది అడుగుతూ ఉంటారు కదా. యాక్చువల్ గా రియాన్ బాబుకి వాళ్ళ మామ జీన్స్ వచ్చింది, అందుకే వాడు ఎంత తిన్నా కూడా లావ్ అయితే కాలేదు. రెన్సి పాప చిన్నప్పుడు అయితే చాలా బొద్దుగా ఉంది. నాకైతే రెండు కోరికలు అయితే నెరవేరింది అనుకోండి. ఇంతకీ హ్యాపీనెస్ ఏంటో చెప్పనే లేదు కదా. రియాన్ బాబు అయితే నడిచేస్తున్నాడో, ఎప్పుడో నడవాల్సింది, కాకపోతే వాడికి ఫీవర్ వచ్చి బాగా సిక్ అయిపోయాడు. యాక్చువల్ గా టెన్త్ మంత్ లోనే ట్రై చేశాడు నడవడానికి. ఇంకా అప్పుడే ఫీవర్ రావడం తోటి బాగా వీక్ అయిపోయి ఇంకా నడక అయితే స్టార్ట్ చేయలేదు అన్నట్టు. కరెక్ట్ తన బర్త్డే అయిపోయిన నెక్స్ట్ ఒక టూ డేస్ కి అయితే నడిచాడు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంది డిఎం చేస్తున్నారు, రియాన్ బాబు నడుస్తున్నాడా లేదా అక్క, మా బాబు ఇంకా నడవట్లేదు అని. పిల్లలు కొంచెం స్లో అయినా సరే వాళ్ళ మైల్ స్టోన్ అయితే రీచ్ అవుతారండి, అస్సలు భయపడకండి. రియాన్ బాబు నడవడానికి మెయిన్ రీజన్ వచ్చి డాన్స్. సాంగ్ పెట్టగానే లేచి మరీ డాన్స్ వేసేటోడు. అలా నడకైతే స్టార్ట్ చేశాడు. పిల్లలకి నచ్చింది చేయాలి కానీ వాళ్ళ మైల్ స్టోన్ ని సింపుల్ గా రీచ్ అయిపోతారు. ఇంకెందుకు ఆలస్యం?